ప్రేక్షకులు, ప్రజలే ప్రత్యక్ష దైవాలు మాకు. ఎందుకంటే వాళ్ళందరూ ఆదరణ, ఆశీర్వాదం లేకపోతే నటులుగా, నిర్మాతలుగా మేము ఉండం. కన్నప్ప పెద్ద విజయాన్ని సాధించింది, సాధిస్తుంది. ఇంకా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి అంటున్నారు. ఇదంతా కేవలం శివలీలే. This is purely purely శివలీలే. There's nothing else. It's a very very emotional journey నాకు ఇది. మీ అందరికీ thank, especially ఆడియన్స్కి thanks చెప్పాలి. మిగతా అంతా నేను సక్సెస్ మీట్లో మాట్లాడతాను. Thank you very much.
నేను ఇంకా మీరు మాట్లాడుతున్నారు అని అనుకున్నాను, బట్ ఎస్, డెఫినెట్లీ మనకి దీని తర్వాత ఇంకొక విజయోత్సవం జరగబోతుంది అనమాట. అప్పుడు మనం మాట్లాడుకుందాము. And once again congratulations Vishnu గారు. అండ్ ఇప్పుడు పిలిచేద్దామా? అద్భుతమైన వ్యక్తి, అందమైన మనసున్న వ్యక్తి, అంతే అద్భుతంగా నటించే వ్యక్తి.